Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక శ్రీవల్లి అయితే చాలా సంతోషంతో ఉన్న సమయంలోనే ఇక తన చెల్లెలు ఇక తన ఇంటికైతే వస్తుంది. అప్పుడే ఇక శ్రీవల్లిని చూసి ఇక కిచెన్లో ఉన్న శ్రీవల్లిని చూసి తన చెల్లెలు అక్క ఎలా ఉన్నావక్క అని సరదాగా వస్తుంది. అప్పుడు శ్రీవల్లి, చెల్లి నువ్వు ఇక ఇలా వచ్చావేంటి, చాలా సంతోషంగా ఉంది అని ఇక అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. నా అక్క ఇంటికి నేను రానా అని ఇక శ్రీవల్లి చెల్లెలు అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీవల్లి అయితే తన చెల్లెల్ని చూసి, చెల్లి నాకు భయంగా ఉంది, ఈ ఇంట్లో ఎప్పుడు ఏం జరుగుతుందో అని భయంగా ఉంది, నేను ఉండడానికే సంతోషంగా ఉన్నాను, కానీ ఇక మన అమ్మన ఆడిన నాటకం గురించి తెలిస్తే ఈ ఇంట్లో వాళ్ళు నన్ను ఎక్కడుంచుతారో అని భయంగా ఉంది, బావగారికి నన్ను ఎలా దూరం చేస్తారో అని భయంగా ఉంది అని శ్రీవల్లి తన చెల్లెలికి చెప్తూ ఉంటుంది. ఏంటక్క మన గురించి బయటపడడం ఏంటి, అస్సలు జరగదు, అమ్మ గురించి నీకు తెలుసు కదా అని ఇక శ్రీవల్లి చెల్లెలు అంటూ ఉంటుంది. అప్పుడు శ్రీవల్లి, లేదు చెల్లి, మన కుటుంబం గురించి బయటపడమంటే అమ్మ ఇక బావగారి దగ్గర పది లక్షలు తీసుకుంది కదా, ఇక ఆ పది లక్షల గురించి బయటపడితే ఖచ్చితంగా మన కుటుంబం గురించి బయటపడిపోతుంది, ఇక అదే నా టెన్షన్ అంతా, ఇక అమ్మాయి కూడా ఏమీ చేయలేదు, ఇక సేటు కనుక ఇక బావగారి దగ్గరికి వస్తే ఖచ్చితంగా ఇక మన బండారం బయటపడుతుంది, ఇక మన గురించి బయటపడుతుందేమో అని భయంగా ఉంది చెల్లి అని ఇక మాట్లాడుతూ ఉంటుంది తన చెల్లెలతో. బ ఇక శ్రీవల్లి అయితే అప్పుడే, లేదక్క ఇక అలా జరగదు, అమ్మ మామూలుది కాదు కదా, నీకు తెలుసు కదా, అమ్మ ఎలాగైనా నిన్ను ఇక ఈ ఇంటి కోడల్ని చేసింది చేయాలని, ఇక నీ గురించి ఎలా అయినా బయటపడదక్క అని ఇక తన చెల్లెలు చెప్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక ప్రేమ ఇక నర్మదలైతే అటుగా వస్తూ ఉంటారు. ఇక వాళ్ళు మాట్లాడుకోవడం చూసి, ఇదేంటక్క వాళ్ళు ఏంటో పది లక్షలని మాట్లాడుతున్నారు, అసలు ఏంటి పది లక్షల మ్యాటర్ ఏంటక్క అని ఇక అంటూ ఉంటుంది ప్రేమ అయితే నర్మదతో. అప్పుడు నర్మద కూడా వాళ్ళ వైపే చూస్తూ, అవును ప్రేమ, నిజంగానే వాళ్ళు పది లక్షలని మాట్లాడుకుంటున్నారు, ఇక పది లక్షలకి వీళ్ళకి ఏదో వెనకాల ఏదో మ్యాటర్ ఉంది, ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సిన మ్యాటరే ఉందట్టుంది అని ఇక నర్మద కూడా అంటూ ఉంటుంది. అప్పుడు ప్రేమ, అవునక్క నిజంగానే వీళ్ళ వెనకాల ఏదో మ్యాటర్ ఉంది, ఆ రోజు ఇక బావగారికి పది లక్షలు ఇచ్చారని చెప్పారు కదా, అయితే ఆ పది లక్షల గురించే మాట్లాడుకున్నట్టుంది, అంటే పది లక్షల వెనుక ఏదో మ్యాటర్ ఉందక్క నిజంగానే ఖచ్చితంగా ఏదో ఉంది, అందుకనే పది లక్షలు గుర్తుకొచ్చున్నప్పుడల్లా భయంగా ఉంది ఇక అని తన చెల్లెలకి ఇక శ్రీవల్లి అక్క చెప్తూ ఉంటుంది. వీళ్ళ వెనుక ఉన్న పది లక్షల మ్యాటర్ మనం ఖచ్చితంగా తెలుసుకోవాలక్క అని ప్రేమ అంటూ ఉంటుంది నర్మదాతో. అప్పుడు నర్మదా, అవును ప్రేమ, ఖచ్చితంగా ఈ పది లక్షల గురించి తెలుసుకోవాలి, తేల్చాలి. ఇక తను మాట్లాడిన మాటలని ముందు అత్తయ్య గారికి చెప్దాం పదా అని నర్మద ప్రేమతో అంటూ ఉంటుంది. అప్పుడు ప్రేమ, అత్తయ్య గారు ఇక నమ్ముతారా ఆ పది లక్షల గురించి చెప్తే? లేదు, ఇక తనపై నిందలు వేస్తున్నామని, తనంటే మనకు నచ్చడం లేదని అత్తయ్య గారు అంటారు అని ఇక అంటూ ఉంటుంది. ఇక ప్రేమ అయితే, లేదు అత్తయ్య గారు చాలా మంచివారు, ఇక ఆ నిజాన్ని ఏంటో తెలుసుకునేలా తానే పోరాడతారు అని నర్మద అనగానే, నాకు అత్త మీద నమ్మకం లేదు, అత్త ఏటంటే అటే, అమాయకమైన అత్త అని ఇక ప్రేమ అంటూ ఉంటుంది. ముందు ప్రేమ మనం లోపలికి వెళ్దాం పదా, ఈ మ్యాటర్ గురించి అత్తయ్య కాడనే తేల్చుదాం అని ఇక అంటూ ఉంటుంది నర్మద అయితే. ఇక నర్మద ప్రేమ ఇద్దరు కలిసి ఇక వేదవతి దగ్గరికి వస్తారు. అప్పుడే ఇక వేదవతి, ఏంటి హోమ్ మినిస్టర్ అత్తయ్య గారు ఏం చేస్తున్నారు అని నర్మద అంటూ ఉంటుంది. అప్పుడే ఇక వేదవతి, ఏంటి గవర్నమెంట్ ఉద్యోగి గారు ఏం జరిగింది, అంత సీరియస్గా మాట్లాడుకుంటున్నారు నువ్వు ప్రేమ, అసలు ఏం జరిగింది, మళ్ళీ ఏదైనా గొడవ జరిగిందా అని వేదవతి అంటూ ఉంటుంది. అప్పుడు గొడవేమీ లేదత్త, కానీ ఒక నిజాన్ని తేల్చుకోవాలని వచ్చాం అని ప్రేమ అంటూ ఉంటుంది. అవునత్తయ్య గారు, ఒక నిజాన్ని తేల్చుకోవాలనే వచ్చాం అని నర్మద ప్రేమలు అంటూ ఉంటారు. అప్పుడు వేదవతి, ఏమో అమ్మా నాకైతే ఏమీ అర్థం కావడం లేదు, ఈ ఇంట్లో ఏం జరుగుతుందో. ఇక అంటే అన్నానంటారు కానీ అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుంది, గొడవలు సృష్టించుకుంటున్నారు మీరే, గొడవ పడుతున్నారు. సంతోషంగా అక్క చెల్లెల్లా కలిసి ఉండవలసిన మీరు ఎప్పుడు గొడవలతోటే ఇక ఉంటున్నారు అని వేదవతి అంటూ ఉంటుంది. లేదత్త, ముందు మనం ఒకటి తేల్చుకోవాలి. ఇక శ్రీవల్లి అక్క మామూలుది కాదు, శ్రీవల్లి అక్క పది లక్షలు అని ఏదో తన చెల్లెలికి చెప్పుకుంటూ బాధపడుతుంది. ఆ పది లక్షల గురించి బయటపడితే ఇక మన గురించి బయటపడుతుందని మాట్లాడుతుంటే మేము విన్నాము అని ఇక ప్రేమ నర్మదలు చెప్తూ ఉంటారు వేదవతికి. అప్పుడు వేదవతి ఒక్కసారే షాక్ అయిపోతుంది. అప్పుడే ఇక శ్రీవల్లి తన చెల్లెలు ఇక రూమ్లోకి వస్తారు. ఇక ఏంటి శ్రీవల్లి ఏం జరిగింది, పది లక్షలేంటి, నువ్వు బాధపడడం ఏంటి అని ఇక వేదవతి నర్మద ప్రేమల ముందే అడుగుతూ ఉంటుంది. అప్పుడు అత్తయ్య అత్తయ్య అని ఇక కంగారు పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చెప్పాలి, వీళ్ళు విన్నారా అని ఇక కంగారు పడుతూ ఉంటుంది. లేదత్తయ్య, నేను నిజంగా చెప్తున్నాను, నాకేమీ తెలీదు. పది లక్షలేంటి అత్తయ్య, పది లక్షలంటే మా దగ్గర ఒక అతను బాగోలేదంట, తనకి పది లక్షలు అవసరమంట, అదే చెప్తున్నాను. ఏ దానికి నన్ను ఏడిపిస్తున్నారు వీళ్ళు, కావాలని నన్ను తిట్టిపోస్తున్నారు, నా గురించి లేనిపోనివన్నీ చెప్తున్నారు అని శ్రీవల్లి బాధపడినట్టు ఏడ్చినట్టు నటిస్తూ ఉంటుంది. అప్పుడు వేదవతి, చూశారు కదా మీరు, ఇక శ్రీవల్లి గురించి తెలుసుకున్నారు కదా, ఇక వాళ్ళ వాళ్ళకి ఎవరికో బాగోలేదంట, పది లక్షలు కావాలని వాళ్ళు మాట్లాడుకోవడం ఇక తప్ప అని వేదవతి ఇక శ్రీవల్లి మాటలను నమ్మేస్తుంది. ఇక స నర్మద ప్రేమ మాత్రం ఇది దీని వెనకాల ఏదో కారణం ఉంది, పది లక్షల వెనకాల ఖచ్చితంగా తెలుసుకోవాలి అని ఇక నర్మద ప్రేమలు మాట్లాడుకుంటూ సరే పద వెళ్దాం అని ఇక నర్మద ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇటు పక్క ఇక మార్వాడి సేటు ఇక తనకి డబ్బులు ఇస్తార వడ్డీ వ్యాపారి ఇక చందుకైతే ఇక డబ్బులు ఇవ్వడంతో చందు ఈ చందు ఉన్న ఇక బిజినెస్ దగ్గరికి అయితే వెళ్తాడు. అప్పుడే ఏంటి నువ్వు రామరాజు కొడుకు అని నేను నీకు డబ్బులు ఇచ్చాను నమ్మి, కానీ ఇంతవరకు ఆ పది లక్షలు తీసుకురాలేదు. ఆ పది లక్షలు కట్టేటట్లా లేక ఇక మోసం చేసేటట్లా? మీరు రామరాజు కొడుకువని నమ్మకంతో ఇచ్చాను, కానీ ఇలా చేస్తావని అనుకోలేదు. నువ్వు ఇవ్వవని నాకు అర్థమైపోయింది. ఈ విషయం వెంటనే రామరాజు గారికి చెప్తాను, తన దగ్గరే వసూలు చేసుకుంటాను అని ఇక సేటు బెదిరిస్తూ ఉంటాడు చందునైతే. అప్పుడు చందు, సేటు నేను ఖచ్చితంగా మీకు పది లక్షలు మీకు ఇచ్చేస్తాను, ప్లీజ్ సేటు, ఇక ఈ విషయం మా నాన్న దాకా తీసుకువెళ్ళకండి, ఖచ్చితంగా తీసుకువస్తాను, ఇవ్వవలసిన వాళ్ళు ఇవ్వలేదు, అవి రాగానే వెంటనే మీకు తీసుకువచ్చి ఇస్తాను, మీకు మీ చేతులు పట్టుకుంటున్నాను, జర జాగ్రత్తగా ఈ విషయాన్ని ఎవరికీ చెప్పకుండా దాచిపెట్టండి అని చందు ఇక సేటుని బ్రతిమిలాడుతూ ఉంటాడు. అప్పుడు సేటు ఇక అక్కడి నుంచి ఇక తను అలా బ్రతిమలాడంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సేటు అయితే రోడ్డుపై నడుచుకుంటూ ఇదేంటి ఈ అబ్బాయి ఏంటి ఇలా కంగారు పడుతున్నాడు, వాళ్ళ వాళ్ళకి తెలిస్తే ఇక టెన్షన్ పడుతూ ఉన్నాడు, తెలు తెలుస్తుందంటే ఏం జరిగింది అసలు, ఈ అబ్బాయి ఏదో తేడాగా కనిపిస్తుంది, ఈ పది లక్షలు వస్తాయా రావా అని ఇక కంగారుగా వెళ్తూ ఉంటాడు. అప్పుడే ధీరజ్ కనిపిస్తాడు సేటుకైతే. ఇక ఇతను రామరాజు చిన్న కొడుకు కదా అని ఇక అనుకుంటూ వెంటనే ఈ విషయం ఈ ధీరజ్కి చెప్పేయాలి, ఈ రామరాజు చిన్న కొడుక్కి చెప్పేయాలి, ఇక ఆయననైనా ఎలాగైనా వాళ్ళ నాన్నకి చెప్పి ఈ పది లక్షలు ఇప్పిస్తాడు, ఇంట్లోకే కదా ఖర్చు పెట్టింది, ఇక ఆ డబ్బులు వాళ్ళే ఇస్తారు అని ఇక సేటు అనుకొని వెంటనే సేటు ధీరజ్ దగ్గరికి వెళ్ళి ఇక నువ్వు రామరాజు కొడుకు కదా అని అంటూ ఉంటాడు. అవును సేటు, మీరేంటి ఇలా అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. నేను మీ అన్నయ్య దగ్గరికి వెళ్ళి వస్తున్నాను అని అనగానే ధీరజ్ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటి సేటు గారు ఏం జరిగింది, మా అన్నయ్య దగ్గరికి వెళ్ళి రావడం ఏంటి అని ఇక అంటూ ఉంటాడు. అప్పుడే మీ అన్నయ్య ఇక తన పెళ్ళి అని పది లక్షలు నా దగ్గర అప్పుగా తీసుకున్నాడు, కానీ ఇంతవరకు ఆ డబ్బు ఇవ్వలేదు. ఇక డబ్బు కోసం నిలదీస్తే ఇక చాలా కంగారు పడుతున్నాడు. మీ అమ్మ నాన్నలకు కూడా చెప్తానని చెప్పాను, అయినా వినలేదు. అసలు ఏమీ అర్థం కావడం లేదు. మీ ఇంటికి పోలీసులను కూడా పంపించాను, ఇక రామరాజు గారే తేల్చుకుంటారు ఇక అని అంటూ ఉంటాడు సేటు అయితే. అప్పుడే ధీరజ్, ఏంటి సేటు గారు మా అన్నయ్య పది లక్షలు తీసుకోవడం ఏంటి, పెళ్ళికి మా నాన్నే కదా అంతా ఖర్చు పెట్టింది, పది లక్షలు ఏం చేశాడన్నయ్య, ఇక పోలీసులని ఇంటికి ఎందుకు పంపించారు సేటు, ఎలాగైనా ఆ డబ్బులు మేమే అరేంజ్ చేసేవాళ్ళం కదా, ఎందుకు ఇలా చేశారు, మా నాన్నగారు గుండె పగిలి చనిపోతారు, తనకి పరువు అంటే చాలా గౌరవం, ఇలా చేశారెందుకు అని ధీరజ్ ఇక సేటుని బ్రతిమిలాడుతూ ఉంటాడు. నేను అనుకోలేదు, ఇదంతా ఆలోచించలేదు, నా పది లక్షలు వస్తాయో రావా అని ఇలా చేశాను అని ఇక సేటు అంటూ ఉంటాడు. ఇక వెంటనే నేను ఇంటికి వెళ్ళి ఇక ఈ నిజాన్ని తేల్చి చెప్పాలి నాన్నగారికి. ఇక నాన్నగారిని అరెస్టు చేయకుండా ఆపాలి. ఇక అన్నయ్య ద్వారా అసలు నిజమేంటో తెలుసుకోవాలి అని ఇక పది లక్షలు వానికి ఎందుకు అవసరం, అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి అని ఇక అనుకుంటూ ధీరజ్ అయితే హడావిడిగా ఇంటికైతే వెళ్తాడు. అప్పుడే ఇక పోలీసులు రామరాజుని పట్టుకొని వెళ్తూ ఉంటారు. ఆపండి ఎస్ఐ గారు అని అరుస్తూ ఉంటాడు ధీరజ్ అయితే. వెంటనే ధీరజ్ చాలా కోపంతో చందు అన్నయ్య, చందు అన్నయ్య అని అరుస్తూ ఉంటాడు. అప్పుడే చందు కిందికి వస్తాడు. ఏంట్రా ఏంటి అని అనగానే, ఇప్పుడు నీ వల్ల నాన్నని అరెస్టు చేస్తున్నారు, అసలు ఏం జరిగింది చెప్పు, పది లక్షలు సేటు దగ్గర ఎందుకు తీసుకున్నావు, అసలు ఎందుకు అవసరం, పెళ్లి ఖర్చులన్నీ నాన్నగారే కదా పెట్టింది, నువ్వు పది లక్షలు ఎక్స్ట్రా ఎందుకు తీసుకున్నావు, అదైనా వడ్డీ లెక్క అని ఇక అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ఇక చందు కంగారు పడుతూ ఉంటాడు. శ్రీవల్లి షాక్ అయిపోతుంది. ఏదంటే ఏది జరగకూడదు అనుకున్నానో అదే జరిగిపోతుంది అని కంగారు పడుతూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడు చందు కంగారు పడుతూ ఏం చెప్పాలి వీనికి, ఇప్పుడు నాన్నని అరెస్టు చేస్తారు నేను నిజం చెప్పకపోతే, ఇక నిజం చెప్తే ఈ డబ్బులైనా చేతికొస్తాయి అని ఇక వెంటనే చందు అనుకుని, అవునరా నేను ఆ డబ్బు వడ్డీ వ్యాపారి కాడ పది లక్షలు తీసుకున్నది నిజమే, కానీ ఆ డబ్బు ఎందుకు తీసుకున్నానంటే శ్రీవల్లి వాళ్ళకి పది లక్షలు లేవని, పెళ్లి ఖర్చులకు లేవని బాధపడుతున్నారు, ఫైనాన్స్ బిజినెస్లో లాస్ కలిగిందని బాధపడుతుంటే ఇక ఆ పది లక్షలు నేనే ఇచ్చాను వడ్డీ వ్యాపారి దగ్గర తీసుకువచ్చి అని చెప్పగానే ఇక ధీరజ్, నర్మద, ప్రేమ, వేదవతి, రామరాజు షాక్ అయిపోతారు. ఇక అటుపక్క శ్రీవల్లి అయితే ఇక అయిపోయింది, నా బండారం బయటపడేసింది, ఇక అమ్మోయ్ నా నా బ్రతుకు రోడ్డు పాలైపోతుంది అని ఇక అనుకుంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడే ఇక రామరాజు శ్రీవల్లి దగ్గరికి వచ్చి, ఏంటి శ్రీవల్లి పది లక్షలు లేకపోవడం ఏంటి, మీ నాన్న పెద్ద ఫైనాన్స్ వ్యాపారి అని చెప్పారు, మీరు కోటీశ్వర్లని చెప్పారు, పది లక్షలు లేకపోవడం ఏంటి అని రామరాజు అరుస్తూ ఉంటాడు. నా కొడుకు అమాయకుడు కాబట్టి ఏదీ తెలుసుకోకుండా ఇచ్చాడు, కానీ మీరేంటి అలా తీసుకొని సైలెంట్గా మాకు కూడా చెప్పకుండా దాచిపెట్టారు, అసలు ఏంటి, అసలు మీ వెనకాల కారణం ఏదైనా ఉందా అని రామరాజు నిలదీస్తూ ఉంటాడు శ్రీవల్లిని. అప్పుడే ఇక శ్రీవల్లి నిజం చెప్పక తప్పదు, నిజం చెప్ నిజం చెప్పేస్తాను అని శ్రీవల్లి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక రామరాజు, ఏంటి శ్రీవల్లి ఏం చెప్పడం లేదేంటి, అసలు ఏం జరిగింది, పది లక్షలు తీసి వాడివ్వడం ఏంటి, మీరు పెళ్లి జరిపించినట్లు మీరు చేయడం ఏంటి అని ఇక శ్రీవల్లిని నిలదీస్తూ ఉంటాడు. అప్పుడే శ్రీవల్లి, నన్ను క్షమించండి మామయ్య గారు, మేము అబద్ధం చెప్పి పెళ్లి జరిగేలా చేశాము, అసలు మాకు ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు, మా నాన్న ఇడ్లీ దోశ రోడ్డుపై ఇక టిఫిన్ సెంటర్ నడుపుతూ ఉంటాడు. ఇక మాకు ఏది లేదు, ఇల్లు కూడా లేదు. ఇక మా అమ్మ నన్ను ఒక గొప్పింటికి కూతు కోడల్ని చేయాలని తన కోరిక. అందుకనే ఇక మీరు గొప్పింటి వాళ్ళని, మీరు మంచి వాళ్ళని మీ కుటుంబం గురించి తెలుసుకొని ఇక మాకు ఉన్న వాళ్ళలా నటించి అలా అయితే మీరు ఇక నన్ను పెళ్లి చేసుకుంటారని మా అమ్మ అదంతా నాటకం ఆడి ఈ పెళ్లి జరిపించింది. మమ్మల్ని క్షమించండి మామయ్య గారు, కానీ నేను బావని చాలాగా ప్రేమించాను, తను లేకుండా ఉండలేనంత ప్రేమించాను. అందుకని అమ్మ ఈ పెళ్లి జరిగేలా చేసింది. వంద అబద్ధాలైనా ఒక పెళ్లి జరిపించాలని అంటారు కదా, అదేవిధంగా మా అమ్మ కూడా చేసింది. నన్ను క్షమించండి మామయ్య గారు, నన్ను ఇంట్లో నుంచి పంపించకండి అని శ్రీవల్లి అంటూ ఉంటుంది. అప్పుడు రామరాజు ఇక వెంటనే షాక్ అయిపోతాడు. ఇదంతా ఇక దాచిపెట్టి నా కొడుకుని మోసం చేస్తారా, మా ఫ్యామిలీని మోసం చేస్తారా? ఇక నిజం చెప్తే ఎలాగైనా చేసుకునే వాళ్ళం, కానీ ఇంత మోసం చేసి ఈ పెళ్లిని జరిపించారు. మీలాంటి వాళ్ళు ఇలానే ఇంట్లో ఉంటే ఖచ్చితంగా నా నా ఇంటి పరువు అంతా పోతుంది. ఇప్పుడు ఇక వచ్చి రాగానే నా కోడళ్ళు ఇక రోజు గొడవలు అవుతున్నాయి, ఇక ఒకరంటే ఒకరికి పడకుండా చేస్తున్నావు, ఇక వాళ్ళ విషయంలో నువ్వు చాలాసార్లు జోక్యం చేసుకుంటున్నావు అని వేదవతి చాలా కోపంతో ఇక శ్రీవల్లిపై అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక చందు అయితే, ఏంటి శ్రీవల్లి ఇంత మోసం చేస్తారా? నిజంగానే మీరు ఎంత మంచి ఫ్యామిలీనో, మీరు కోటీశ్వర్లని అనుకున్నాము, కానీ ఇంత మోసం చేస్తారని అనుకోలేదు అని ఇక చందు కూడా అంటూ ఉంటాడు. ఈ విధంగానైతే ఇక శ్రీవల్లి నిజ స్వరూపాన్ని ధీరజ్ ఇక బయట పెట్టబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.